ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్రీడా మైదాన ప్రాంతంలో నిర్మాణం మధ్యలోనే నిలిచిపోయిన స్టేడియం వద్ద చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నాయేమో తెలుసుకునేందుకు కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు గురువారం ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు. ఎటువంటి పోలీస్ వాహనం, ద్విచక్ర వాహనం సైతం తీసుకోకుండా కాలినడకన స్టేడియం వద్దకు చేరుకున్న ఎస్ఐ నాగరాజు నేరుగా నిర్మాణ స్థలంలోకి ప్రవేశించారు. స్టేడియం ప్రాంగణం వెలుపల కొంతమంది వ్యక్తులు గుమిగూడి కనిపించడంతో వారిని ఆపి వారి వివరాలు, అక్కడ ఉండడానికి గల కారణాలను తెలుసుకున్నారు. తరువాత స్టేడియం లోపలికి వెళ్లి నిర్మాణంలో ఉన్న ప్రతి గది, ప్రతి మూలను శ్రద్ధగా పరిశీలించారు. ఒక గదిలో బస్తాలు కనిపించడంతో వాటిని పరిశీలించగా అవి సిమెంట్ బస్తాలు అని గుర్తించారు. నిర్మాణ పనులు ఆగిన తరువాత ఏవైనా అనుమానాస్పద వస్తువులు ఉంచారా, ఎవరైనా స్థలాన్ని దుర్వినియోగం చేస్తారా అనే దిశగా పూర్తి స్థాయిలో పరిశీలకులు జరిపారు. ఇక స్టేడియం నిర్మాణం జరిగితే స్థానిక విద్యార్థులకు ఇండోర్, అవుట్డోర్ గేమ్స్ ఆడేందుకు అధునాతన సౌకర్యాలు లభిస్తూ ఎంతో మేలు కలుగుతుందని ఎస్ఐ నాగరాజు తెలిపారు. ఈ స్టేడియం నిర్మాణానికి అప్పట్లో శాసనసభ్యులు అశోక్ రెడ్డి ముందుకు రావటం అభినందనీయమని పేర్కొన్నారు. ప్రస్తుతం ఆయన శాసనసభ్యులుగా ఉన్న నేపథ్యంలో పనులు త్వరితగతిన పూర్తి చేసి విద్యార్థులకు క్రీడా సౌకర్యాలను అందించాలని ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేశారు. ఎస్ఐ నాగరాజు తనిఖీలలో స్టేడియం ప్రాంతంలో భద్రతా చర్యలు బలపడతాయని, భవిష్యత్తులో చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు అవకాశం లేకుండా చూడాలని పోలీసు విభాగం స్పష్టం చేసింది.